హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో నిజంగా ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి అనిపించిందండి, ఈ బంధాలు బంధుత్వాలతో అనవసరంగా వీళ్ళ గేమ్ని పాడు చేసుకుంటున్నారు అని అనిపించిన వాళ్ళు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నిజంగా బాండింగ్స్ అనేవి ఎట్లా ఉండాలంటే హెల్ప్ఫుల్గా ఉంటే అవి బాగుంటాయి, హెల్తీగా ఉంటే బాగుంటాయి, ఈగోస్ లేకుండా ఉంటే బాగుంటాయి. అంతేకాని వీళ్ళు వాళ్ళతో మాట్లాడితే వీళ్ళ కోపం. ఇక్కడ భరణి గారి విషయంలో అదే జరుగుతుంది. ఒక సైడు తనూజ గారు నాన్న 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 అంటూ ఆమె తిరుగుతూ ఉంటే, ఇక దివ్య మధ్యలో వచ్చేసి ఇప్పుడు అన్నా అన్నా అని తిరగదు, కానీ భరణి గారు భరణి గారు అంటేనే నువ్వు నాకు పెద్దన్నవి పెద్దన్నవి అంటూ ఆయన్ని పట్టుకొని తిరుగుతుంది. ఈమె తిరుగుతుండేసరికి ఇప్పుడు తనూజాకి కోపం వస్తుంది. ఏంటండి అసలు ఇది చూసేదానికి ఎలా ఉందంటే నిజంగా వీళ్ళ గేమ్ని వీళ్ళే పాడు చేసుకుంటున్నట్టు నాకైతే అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది? నెక్స్ట్ వచ్చేసరికి గేమ్స్ విషయంలో కూడా ఈ స్ట్రాటజీలు అనేవి ఎక్కువైపోయి వీళ్ళకి ఉన్న ఆటని కాస్త అసలు అర్థం చేసుకోకుండా ఆడి అనవసరంగా వీళ్ళకి వీళ్ళే వీళ్ళ గేమ్ని పాడు చేసుకుంటున్నారేమో అని పర్సనల్గా అనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ రిలేషన్స్ కూడా ఎట్లా అయిపోయాయంటే వచ్చిందే మనము ఆడేదానికి కాదు, మనం ఏదో బంధాలని కలుపుకునేదానికి అన్నట్టుగా అయిపోయింది ఇక్కడ పరిస్థితి. అలాగే పవన్ కళ్యాణ్ తనూజ విషయంలో కూడా తనూజ ప్రతి దానికి అరవడం, తను ప్రతి విషయాన్ని అర్థం చేసుకోకుండా ఎక్కువ అరిచేయడం అనేది ఎలా అనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరు బాగా ఆడుతున్నారో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.